ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. మాజీ మావోయిస్టులు కొత్త పార్టీ మల్లోజుల ఆశన్న ఆధ్వర్యంలో ఏర్పడే ఛాన్స్, ఒక ఇంటర్వ్యూలో ఆశన్న సంకేతాలు. సో హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత చాలా కాన్సిక్వెన్స్ జరిగాయి. ఎవరూ కూడా బయటికి రాలేని సిచ్యువేషన్. మావోయిస్టులు అందరూ సో ఇంకా అడవుల్లోనే ఉండి కాల్పుల మూత మోగించాలా, లేదా బయటకు వచ్చి లొంగిపోయి అంతో ఎంతో డబ్బులు తీసుకొని ఫ్యామిలీని సెట్ చేసుకోవాలా అన్న ఆలోచనలో పడ్డారు. సో దాని తర్వాత దేవ్జీ కావచ్చు, రాజిరెడ్డి కావచ్చు సేఫ్గా ఉన్నారని ఇప్పటికే కేంద్ర మావోయిస్టు కమిటీ కూడా కొన్ని లేఖలు రిలీజ్ చేసింది. ఇవన్నీ మనం చూసాం. ఇలాంటి కాన్సిక్వెన్సెస్లో మాజీ మావోయిస్టులు అయినటువంటి ఎవరైతే మల్లోజుల ఆశన్న ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా పార్టీ పెట్టాలని డిసైడ్ అయ్యారట. సో దానికి కొత్త పార్టీ ఏర్పడితే ఎలాంటి అవకాశాలు ఉన్నాయో కూడా వాళ్ళిద్దరూ ఇప్పటికే ప్రకటించేశారు ఒక ఇంటర్వ్యూలో. సో వీళ్ళు ఇప్పుడు తక్కేళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న, మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను. సో మరి వీళ్ళు పార్టీ పెడితే ఎలాంటి కాన్సిక్వెన్స్ ఉంటాయి, మళ్ళీ మావోయిస్ట్ పార్టీ పెడుతున్నారా లేదా అన్న దాని గురించి మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు వీళ్ళు కొత్తగా పెట్టబోయే పార్టీ ఏంటంటే ఒక జాతీయ పార్టీ పెడతారట. ఇప్పుడు దాకా మన దగ్గర జాతీయ పార్టీలు ఏంటి? Congress or B J P. So C P M, C P I అవి కొంచెం ఉనికి చాటుకునే ప్రయత్నం చేసినప్పటికీ కాంగ్రెస్, బీజేపీ అంత స్థాయిలో ఒక పెద్ద పార్టీ, జాతీయ పార్టీ రావాలంటే మామూలు విషయం కాదు. మనం చూసాం కొన్ని ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలుగా మారిన మారిన సందర్భాలు చూసాం. అలాగే కాలగర్భంలో కలిసిపోయిన పార్టీలు కూడా మనం చూసాం గత పది పదిహేను ఏళ్లలో. ఇలాంటి నేపథ్యంలో మల్లోజుల ఆశన్న ఇప్పుడు కొత్త పార్టీ పెట్టాలనుకుంటున్నారు. అండ్ వీళ్ళ డిమాండ్స్ ఏంటంటే, ఏదైతే వీళ్ళు లొంగిపోయిన తర్వాత వచ్చిన తర్వాత నలభై లక్షల రూపాయల డబ్బు అయితే ఉంటుందో ఆ డబ్బు గురించి, సో అవి మేము వీళ్ళకు ప్రజల కోసమే మేము ఖర్చు చేస్తాం, ప్రజల కోసమే మేము ఖర్చు పెడతాము. ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్లో అరవై మంది మావోయిస్టులు లొంగుబాటు అయ్యారు. అండ్ దాని తర్వాత మొన్న రీసెంట్గా తెలంగాణ డీజీపీ ఆధ్వర్యంలో కూడా దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది మావోయిస్టులు కూడా లొంగు లొంగుబాటుకు గురయ్యారు. ఇవన్నీ మనం చూసాం. సో ఇప్పుడు మావోయిస్టులు ఇకపై చరిత్రలో చదువుకోవడానికి ఒకే ఒకప్పుడు మావోయిస్టులు ఉండేవారు అనే తప్ప ఇకపై మావోయిస్టులు అడవుల్లో కదలికలు చేస్తాం, లేకపోతే ఇంకా కాన్సిక్వెన్స్ రప్చర్లు క్రియేట్ చేస్తాం అంటే ఇంకా కుదిరే పని కాదు. బేసిక్గా టెక్నాలజీ పెరిగిపోయింది. వాళ్ళు అక్కడ ఉండి గనులు పేల్చుకుంటామంటే యువతల పక్క నుంచి వంద వంద బుల్లెట్లు బయటకు వస్తున్నాయి.
ఇప్పటిదాకా సరే ఏం చేశారో, ప్రజల కోసం చేశారా లేకపోతే వాళ్ళ కోసం చేశారా అనేది పక్కన పెడితే, ఈ దేవ్జీ లాంటి వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వానికి డైరెక్ట్గా అమిత్ షా ఆధ్వర్యంలో నేను లొంగిపోతా. దేవ్జీ తెలుసు కదా, హిడ్మా తర్వాత అగ్రనాయకుడు దేవ్జీ అలియాస్ తిప్పిరి తిరుపతి. అలాంటి వ్యక్తి డైరెక్ట్ అమిత్ షాకే ఒక అల్టిమేటం జారీ చేశాడు. ఆదివాసీలకి లేకపోతే మావోయిస్టులు ఎవరైతే అరెస్ట్ అయ్యమన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తేనే నేను లొంగిపోతాను మీ దగ్గర అని చెప్పి అల్టిమేటం జారీ చేశాడు. సరే, దాని గురించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సూచనలు ఇస్తుంది, లేదంటే డైరెక్ట్గా ఎన్కౌంటర్లో చంపేసిద్దా, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇద్దా అన్నది కూడా మనం వేచి చూడాల్సింది. సో ఇప్పుడు ఈ మల్లోజుల పార్టీ గురించి మనం మాట్లాడుకుంటే మాజీ నక్సల్స్ అంతా కలిసి ఒక పార్టీ ఏర్పాటు చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి సో జనజీవన స్రవంతి కోసమే మేము ఆ డబ్బులు ఖర్చు పెడతామని కూడా వాళ్ళు చాలా కరాఖండిగా మాట్లాడుతున్నారు. అండ్ సాయుధ పోరాటంలో వీళ్ళు రాజ్యాంగాన్ని వీళ్ళు ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రాజ్యాంగబద్ధంగా మేము ఇకపై మా పోరాటాలని మేము చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు దాకా పోరాటం చేసిన వ్యక్తి ప్రశ్నించే గొంతులు ప్రశ్నించకుండా సైలెంట్గా ఉండమంటే ఉండవు. వాళ్ళు ఎప్పుడు వ్యవస్థల్ని ప్రశ్నించేటువంటి నైజంతో ఉన్నవాళ్ళు మేము ఇప్పుడు మావోయిస్టులం కాదు, మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టండి అంటే కుదిరే పని కాదు. సో వీళ్ళు చాలా చాకచక్యమైన నిర్ణయం తీసుకున్నారు ఒక రకంగా. సో భారత రాజ్యాంగ పరిధిలో పార్టీ పనిచేస్తుందట. అండ్ దీనికి సంబంధించి మరి బస్తర్లో ఉంటారా వీళ్ళు, లేదంటే వీళ్ళ స్వస్థలమైనటువంటి వరంగల్ వెళ్తారా అన్నది కూడా మరికొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అండ్ దీనికి సంబంధించి నలభై లక్షల కోసం ఏదైతే వాళ్ళకి పునరావాసంగా మావోయిస్టులు ఎవరన్నా మారిపోతే వాళ్ళ మీద ఉన్న నజరానా ప్రకటించేసి, ఇప్పుడు దేవ్జీ ఉన్నాడు, హిడ్మాకి హిడ్మా మీద దాదాపు కోటి రూపాయల నజరానా ఉంది. అండ్ దేవ్జీ ఆల్మోస్ట్ కోటి రూపాయల నజరానా. ఒకవేళ ఇప్పుడు దేవ్జీ కనుక లొంగిపోతే కోటి రూపాయలు ఇచ్చేస్తారు గవర్నమెంట్, దాంట్లో జిఎస్టీలు జిఎస్టీలు ఇంకేం ఉండవు ఇంకా. సో ఇలాంటి నేపథ్యంలో వీళ్ల మీద ఆశన్న మల్లోజుల మీద ఉన్న నలభై లక్షల రూపాయలు తీసుకొని జనజీవన స్రవంతికే మేము ఖర్చు పెడతాము. సో కొత్త సంస్థను ఏర్పాటు చేసి ఒక జాతీయ పార్టీని పెట్టి ప్రభుత్వాన్ని కూడా మేము భూమి అడిగి సో మా పోరాటం మేము చేస్తాం, సో ఇది కూడా ప్రజల కోసమే అని చెప్పి వీళ్ళు కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. అండ్ ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్రాల్లోని వివిధ పోలీస్ హెడ్ క్వార్టర్లో హెడ్ క్వార్టర్లో ఉంటున్నారు. అండ్ కేంద్ర హోంశాఖ విధించిన ఆరు నెలల గడువు తర్వాత వీరందరూ ప్రజల్లోకి వస్తారట. సో ఇప్పటికే ఆపరేషన్ కగార్ ఇక చివరి అంకానికి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ రెండు వేల మంది మావోయిస్టులను చంపేశారు. ఎన్కౌంటరా కూమింగా ఇంకోటి ఇంకోటి అని పక్కన పెడితే, సో మరికొంతమంది బయటికి వచ్చి జనావాసంలో కలిసిపోవాలా, లేకపోతే మా వెళ్ళి పోలీసులు లొంగిపోతే అంత కొంత నజరానా ఇస్తారు కాబట్టి వాళ్ళకు లొంగిపోవాలా అన్న విషయాలపై మరికొద్ది రోజుల్లోనే క్లారిటీ రావాల్సిన అంశం అనమాట. సో మరి ఆపరేషన్ కగార్ గురించి అండ్ వీళ్ళు మేము స్టేబుల్గా కాన్స్టెంట్గా ఉండం, ఇప్పటిదాకా ప్రజల కోసమే పోరాడాము, మరో కొత్త పార్టీ జాతీయ పార్టీ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా పార్టీ పెడదాం అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.